హాయ్, హలో, అందరికీ నమస్కారం. లక్ష్మీ తెలుగింటి వంటలకు స్వాగతం. ఈరోజు ఆలూ కచోరి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇది చాలా సింపుల్గా ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఎక్కువ టైం కూడా పట్టదు. మీలో ఎవరైనా నా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ముందుగా కచోరీకి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు గోధుమ పిండి, తర్వాత రెండు స్పూన్ల బొంబాయి రవ్వ, అదేనండి ఉప్మా రవ్వ రెండు స్పూన్లు వేసుకొని కొద్దిగా రుచికి సరిపడా ఉప్పు, తర్వాత రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుందాం. గోధుమ పిండి ఒక కప్పు, రెండు స్పూన్ల బొంబాయి రవ్వ, కొద్దిగా ఉప్పు, కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు అందులో కొద్ది కొద్దిగా వాటర్ పోస్తూ గట్టిగా చపాతీ పిండిలాగా ముద్దలాగా కలుపుకోవాలి. చూశారు కదా, ఈ విధంగా కలుపుకోవాలి పిండిని. ఒకేసారి ఎక్కువ వాటర్ పోయకుండా కొద్ది కొద్దిగా పోస్తూ చపాతీ పిండిలాగా గట్టిగా ముద్దలాగా కలుపుకొని ఒక ఇరవై నిమిషాలు పక్కన పెట్టుకుందాం. ఈలోపు మనము కర్రీని ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ని బాగా వేడి చేసుకోవాలి. తర్వాత అందులో ఆవాలు, జీలకర్ర వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. అవి బాగా ఫ్రై అయినాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న అల్లం ముక్కలను కూడా వేసుకుందాం. తర్వాత అందులోకి కొద్దిగా పసుపు, తర్వాత ఉల్లిపాయలు వేగటానికి సరిపడా ఉప్పు వేసుకుందాం. ఉప్పు వేసుకోవటం వల్ల ఉల్లిపాయల్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేసి అవి తొందరగా వేగుతాయి. కొద్దిగా ఉప్పు వేసుకొని వీటన్నింటిని ఒకసారి కలుపుకొని బాగా ఫ్రై చేసుకుందాం. ఇవి ఫ్రై అయ్యే లోపల నేను మూడు బంగాళదుంపలను తీసుకొని కుక్కర్లో వేసుకొని రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకొని పొట్టు తీసుకున్న బంగాళదుంపలు అవి వాటిని సన్నగా మెదుపుకొని పెట్టుకోవాలి. చూశారు కదా, ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు బాగా ఫ్రై అయిపోయాయి. తర్వాత అందులో కొద్దిగా క్యారెట్ తురుము వేసుకుందాం. క్యారెట్ తురుమును వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులోకి రుచికి సరిపడా కారం, ఇందాక పచ్చిమిర్చి వేసుకున్నాం కదా ముందు, అందుకని చూసుకొని వేసుకోవాలి కారాన్ని. తర్వాత కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా, అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుందాం. వీటన్నింటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. కారం, ధనియాల పొడి, గరం మసాలా, కొత్తిమీరను ఒకసారి బాగా కలుపుకోవాలి. తరువాత ముందుగా ఉడికించి పెట్టుకున్న బంగాళాదుంప ముక్కలను మెత్తగా మెదుపుకొని ఉంచుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని కూడా వేసుకొని ఉప్పు కారం అంతా బాగా పట్టేట్లుగా కలుపుకోవాలి. పొటాటో మిశ్రమాన్ని అంతా బాగా ఉల్లిపాయ ముక్కల మిశ్రమంలో కలిసేట్లుగా కలుపుకొని రెండు నిమిషాలు ఉడికించుకుందాం. చూశారు కదా, ఈ విధంగా కర్రీ అంతటిని బాగా కలుపుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా గోధుమ పిండిని, దాన్ని కచోరీలకు సరిపడా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. వాటిని కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని ఇరవై నిమిషాలు నాననిచ్చి ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు వాటిని చిన్న చిన్న బాల్ లాగా చేసుకొని పెట్టుకుందాం. చూశారు కదా, ఈ విధంగా బాల్స్ లాగా చేసుకోవాలి పిండిని అంతటిని. ఇప్పుడు దాన్ని చేత్తో కానీ లేదా చపాతీ రుద్దుకునే కర్రతో కానీ ఒత్తుకోవచ్చు. నేనైతే కొంచెమే కాబట్టి చేత్తోటే చేస్తున్నాను. ఈ విధంగా కొద్దిగా చిన్న సైజు చపాతీలాగా ఒత్తుకొని అందులో మనం ముందుగా తయారు చేసుకున్నాం కదా కర్రీని, ఆ కర్రీని దానికి సరిపడా పెట్టుకోవాలి. ఈ విధంగా కర్రీని చపాతీపై పెట్టుకొని అంచులను కవర్ చేసుకోవాలి. చూశారు కదా, ఈ విధంగా చేతిలోకి తీసుకొని ఈ విధంగా అంచులను గట్టిగా నొక్కుకుంటూ కవర్ చేసుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న పిండిని తీసుకొని వేసి పక్కన పెట్టుకుందాం. చూశారు కదా, ఈ విధంగా ఎక్స్ట్రా ఉన్న పిండిని తీసి పక్కన పెట్టుకుని ఇప్పుడు దాన్ని ఒకసారి మళ్ళీ బాల్ లాగా చుట్టుకుందాం. తర్వాత మరొకసారి చేత్తో కచోరీలాగా ఒత్తుకుందాం. మీ ఇష్టం అండి, చేత్తోనైనా చేసుకోవచ్చు లేదా చపాతీ కర్రతో అయినా చేసుకోవచ్చు. నేను చేత్తోనే చేస్తున్నాను. చూశారు కదా, కర్రీ ఏమీ బయటికి రాకుండా ఈ విధంగా కచోరీలాగా ఒత్తుకోవటమే.
ఇలా ఒత్తుకున్న కచోరీని తీసి ప్లేట్లో పెట్టుకుందాం. చూశారు కదా, ఎక్కడా కూడా కర్రీ బయటికి రాలేదు. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ని బాగా వేడి చేసుకోవాలి. తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కచోరీలను ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూశారు కదా, ఈ విధంగా ఆయిల్లో వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. చూశారు కదా, వాటంతట అవే పైకి వస్తున్నాయి. వాటిని గరిటెతో రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో పెట్టి. ఇప్పుడు కచోరీలు బాగా ఫ్రై అయిపోయాయి. వాటిని బయటికి తీసుకుందాం. చూశారు కదా, ఎంతో టేస్టీగా ఉండే ఆలూ కచోరి రెడీ అయిపోతుంది. ఇప్పుడు మిగిలి ఉన్న కచోరీలను కూడా వేసుకుందాం ఆయిల్లో. ఇప్పుడు ఆయిల్లో నుండి తీసుకున్న కచోరీలను టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లో వేసుకుంటే ఎక్సెస్ ఆయిల్ ఏమైనా ఉంటే టిష్యూ పేపర్ పీల్చుకుంటుంది. ఇప్పుడు మిగిలి ఉన్న కచోరీలను కూడా ఆయిల్లో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. చూశారు కదా, ఎంతో టేస్టీగా ఉండే ఆలూ కచోరి రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ చూడగలరు. మరిన్ని వంటల కోసం లక్ష్మీ తెలుగింటి వంటలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఇది టొమాటో కెచప్తో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది.